హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వీడియో కొంచెం లేట్ అయిందండి. సండే కదా, లేట్గా లేచి టిఫిన్ చేసేసి లేట్గా వీడియో ఎడిట్ చేసి లేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అందుకే వీడియో లేట్ అయింది. ఈ ఒక్కరోజు అయితే కొంచెం లేట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది నిన్నటి బ్లాగ్ అనమాట. నైటే ఎడిట్ చేద్దాం అనుకున్నాను, నైట్ కొంచెం పని ఉండడం వల్ల వేరే వీడియోస్ అయితే ఎడిట్ చేశాను. బ్లాగ్ అయితే కొంచెం మార్నింగే చేస్తాను అనమాట. ఒక్కో రోజు నైటే చేసేస్తాను, అప్పుడు టైంకి వస్తుంది. ఒక్కో రోజు లేట్ అవుతూ ఉంటుంది. ఒక్కోసారి పవర్ డైరెక్ట్ కొంచెం సతాయిస్తుందని చెప్పాను కదా, మేము ఎడిటింగ్ చేసే యాప్, దానివల్లనే వాయిస్ రెండోసారి ఇవ్వాల్సి వస్తుంది. ఓకే అండి, ఈరోజు అయితే ఇంకా మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట. నిన్న ఇంకా మాకు ఫుల్ పని అయితే సరిపోయిందనమాట. బట్టలు అయితే మొన్న వేసినవి ఆరలేదనేసి కొంచెం బెడ్షీట్స్ అవి 2 రోజుల బట్టలు అలానే ఉండిపోయాయి. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే బట్టలు వేసేసి ఆరేసాను. అవి తీసి మళ్ళీ ఇంకోసారి వేసాను, మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి వేసాను అనమాట. డ్రై చేస్తున్నాం కాబట్టి మిషన్లో సరిపోయింది, లేదంటే వాతావరణం కొంచెం చల్లగా కూడా ఉందన్నమాట. కొంచెం ఎండ కొడుతుంది, కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి బట్టలు కొంచెం టైం డ్రై చేస్తున్నాం కాబట్టి తక్కువ టైంలోనే ఆరుతున్నాయి. అదొకటి మెయిన్. మన చేతులతో పిండామంటే అంత తొందరగా ఆరవు. 2 సార్లు డ్రై చేస్తే కొంచెం ఆ మాత్రం అయితే ఆరుతున్నాయి. అందులోనూ కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి అన్నమాట. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే బట్టలతో ఇది ఒక గోల వస్తుంది. ఇంకా మన చేతులతో పిండినవి ఎండ తగలపోతే మాత్రం స్మెల్ కూడా వస్తాయి, చాలా చిరాకుగా ఉంటుంది ఆ స్మెల్ అయితే. ఇంకా లిక్విడ్స్ అవన్నీ యూజ్ చేసుకోవాలి మనము. మిషన్లో వేసినా సరే, బయట చేతులతో పిండినా సరే. ఎండ కొడితే నో ప్రాబ్లం, గాలి కారితే. కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో మనం ఇట్లా పైకి వెళ్ళాలంటే 4 ఫ్లోర్లు వెళ్ళాలి పైకి, అంతే ఓపిక ఎవరికి లేదు కాబట్టి చేస్తున్నాను. ఈరోజు అయితే ఫుల్ బిజీగా గడిచిపోయిందనమాట. ఈరోజు అంటే నిన్నటి వ్లాగ్ ఇది. బట్టలు అయితే తీసాను, మళ్ళీ మిషన్లో అయితే బట్టలు వేసేసి వచ్చానండి. ఈలోపు అవి కొంచెం టైం అయితే పట్టిద్ది, ఒక 2-3 మినిట్స్ ఉందనమాట డ్రై చేస్తుంది. నేను కాకరకాయలు తీసుకొచ్చా అని చెప్పాను కదా మార్కెట్లో, ఆ కాకరకాయలతోనే పచ్చడి పెడుతున్నాము. ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, మీకు కావాలనుకుంటే MDT veg food ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను కాకరకాయ పచ్చడి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి, మీకు బాగా నచ్చుతుంది. సింపుల్గా ఉంటుంది, మనకి 3-4 మంత్స్ వరకు కూడా నిలువ ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో వంట చేసుకుంటూ బట్టలు ఆరేసుకుంటూ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత నేను ఇంకా పని స్టార్ట్ చేసుకున్నాను. పిల్లలు ఇంకా లెగలేదు. టిఫిన్ వచ్చేసి మ్యాగీ చేశాను. ఇంకా మా వారు కొంచెం వీడియోస్ పని మీద బయటికి వెళ్ళారనమాట. పిల్లలకి కదా అని మ్యాగీ చేశాను. నేనైతే ఏం తినలేదు, అలాగే ఉన్నా అనమాట వంట చేసే అంతలోపు. అందుకే పచ్చడి కొంచెం తొందరగా స్టార్ట్ చేశాను. ఇంకా అదే వేసుకొని తినేసాను అనమాట లంచ్ కూడా. నిన్న సాటర్డే కదా, అందులోనూ మృగశిర కదా, అందరూ చేపలు అవి ఇవి చేప మందు చేపలు తిని ఉంటారు. మా వారు బయటికి వెళ్ళారు, ఇంకేం తీసుకొచ్చుకోలేదనమాట మేము. ఇంకా కాకరకాయలు ఉన్నాయి, కొంచెం పండిపోతున్నాయి అనేసి నేను పచ్చడి అయితే పెట్టాను. సెకండ్ టైం బట్టలు కూడా తీసేసి మిషన్లో అవి ఇంట్లో బెడ్ మీద వేసేసి మళ్ళీ వేరే బట్టలు అయితే ఆరేస్తున్నాను. అత్తయ్య అయితే వెళ్ళిపోయారనమాట. చీరలు అయితే నిన్న మొన్నటివి నిన్నటి ఉతకలేదని చెప్పాను కదా, ఇంకా ఇక్కడే ఉన్నాయి. నేనే మిషన్లో వేసేసి మొత్తం అన్నీ ఆరేసాను.
మడత పెట్టేసి ఇంకా ఎక్కడ అత్తయ్య ప్లేస్ ఉంటుంది కదా బట్టలు పెట్టేది, అక్కడ పెట్టేస్తే మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కట్టుకుంటారు. కొన్ని శారీస్ అయితే అత్తయ్య కట్టుకోవడం మానేశారనమాట, ఎందుకంటే బాగా గుచ్చుకుపోతున్నాయి, స్కిన్ ఇట్లా ఎలర్జీ లాగా వస్తుంది గుచ్చుకుంటున్నాయి అనేసి నా శారీసే కట్టుకుంటున్నారు సిల్క్వి. నేను ఎలాగో కట్టుకోవట్లేదు కదా అనేసి ఇంకా ఇచ్చేసాను అనమాట. బెడ్షీట్స్ కూడా తీసేసాను, ఎట్లాగో 2 డేస్ అయింది కదా. మామూలుగా అయితే డే బై డే తీస్తాను, పిల్లలు ఏదో ఒకటి దాని మీద కూర్చొని టీవీ చూసుకుంటూ బెడ్రూమ్లో అది ఇది తింటూ పడేస్తూ ఉంటారు. ఎలాస్టిక్ బెడ్షీట్ గురించి చాలామంది అడుగుతున్నారండి. ఆ లింక్ అయితే నా దగ్గర లేదు, నేను చాలా ట్రై చేశాను మీషోలో ఎతకడానికి, కానీ నేను దాదాపుగా 3.5 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ కావస్తుంది. నాకైతే ఓపెన్ అవ్వట్లేదు, రావట్లేదు కూడా అది. ఒకవేళ మీకు తీసుకోవాలి అనుకుంటే కనుక మీషోలో సెర్చ్ చేయండి, ఎలాస్టిక్ బెడ్షీట్స్ అంటే వస్తాయి. ఇంకా చాలా వెరైటీస్ వచ్చాయి ఇప్పుడైతే. అట్లా ఇట్లా మనకి ఇట్లా కుచ్చులు కుచ్చులుగా కాకుండా ప్లెయిన్గా కూడా వస్తుంది. అసలు బెడ్షీట్ కదలకుండా అది బెడ్డా లేదంటే బెడ్కి వచ్చిన కవరా బెడ్షీట్ అన్నట్టు ఉందన్నమాట. అంత బాగా వస్తున్నాయి. ఆన్లైన్లో ఉన్నాయి, బయట షాప్స్లో కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఎగరడం అటు ఇటు చేయడం, బెడ్షీట్ అయితే చదరడమే ఒక 10 నిమిషాలు పడుతుంది అనమాట పని. మెయిన్గా బెడ్షీట్ నీట్గా ఉంటేనే బెడ్లు దిండ్లు బెడ్షీట్స్ మంచిగా ఉంటేనే నీట్గా అనిపిస్తుంది బెడ్రూము. నాకైతే అలాగే అనిపిస్తుంది. బెడ్షీట్ చేంజ్ చేసిన రోజైతే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నాకైతే అలా ఉంటుంది, మీకు ఉంటుందో లేదో కామెంట్ చేయండి. మొత్తం ముడత ముడత అయిపోయి మొత్తం తొక్కి పడేసి ఒక దగ్గరికి వచ్చేస్తుంది మొత్తం. అప్పుడైతే చాలా చిరాకుగా అనిపిస్తుంది, కోపం అయితే మామూలుగా రాదు, కొట్టాలనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, పిల్లలు కదా. అందుకే ఇదనమాట నేను యూజ్ చేసేది. చాలామంది వీడియోలో నేను బెడ్షీట్ వేసేటప్పుడు కూడా అడిగారు, నేను ట్రై చేశాను లింక్ అది ఉందా లేదా ఎతకడానికి, మా వారిని కూడా చూడమంటే లేదన్నారు. మరి చాలా రోజులు అయిపోయింది కదా, అందులోనూ మాకు అప్పుడు ప్రమోషన్కి వచ్చింది, అది ప్రమోట్ చేయమని ఇచ్చారన్నమాట. కొన్ని మా కిచెన్లో ఉన్న డబ్బాలు సెట్ కూడా అడుగుతున్నారు, గ్రీన్ కలర్ క్యాప్స్ ఉన్న 1 kgవి, అవి కూడా ప్రమోషన్కి వచ్చింది. కాకపోతే మేము ఆర్డర్ చేస్తే వాళ్ళు పంపించారనమాట ఫ్రీగానే. అవి ఒకటి, బెడ్షీట్స్ ఒకటి అడుగుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొంచెం పని చేసుకొని కొంచెం జుట్టు వేసుకుందాం అంతా. నాకు పని చేస్తుంటే చెమట వస్తుంది, అంటే చల్లగానే ఉంది కానీ వాతావరణం బాగా ఉబ్బదీసినట్టుగా అనిపిస్తుంది అనమాట. మా దీవెన్ బాబుకు చాక్లెట్ తిని తిని జలుబు చేసి మొహం అంతా బిక్కుపోయింది పాపం. అదే వచ్చి అమ్మ చూడు నాకు ఎట్లనో ఉంది నీరసంగా వాడికి వాడే అనిపించింది. చాక్లెట్లు వద్దంటే తిన్నాడు. అందుకే మేము అసలు మ్యాక్సిమం చాక్లెట్స్ అయితే పెట్టము. ఎప్పుడన్నా స్కూల్కి వెళ్ళినప్పుడు ఏడిస్తే కనుక బిస్కెట్స్ కొనిస్తాము. అది కూడా ఓరియో అయితే పూర్తిగా బంద్ చేసాము. ఇంకెక్కడైనా బాగా గారం చేస్తే కనుక ఎప్పుడన్నా ఒకసారి కొనిస్తారనమాట. చాలా వరకు అయితే తగ్గించేసామండి, ఎందుకంటే వాడికి పడదు. ఏది తిన్నా సరే స్వీట్స్ పడతాయి కానీ చాక్లెట్స్ బిస్కెట్స్ తింటే వెంటనే నంజులాగా వచ్చేసి అలా అవుతుంది అనమాట. చాలాసార్లు మేము ఇదైతే ఎక్స్పీరియన్స్ చేసాము, అందుకే పెట్టట్లేదు. ఈ హాలిడేస్లో మాట వినకుండా అలగడం అది ఇది చేయడం వల్ల కొంచెం బయటికి వెళ్ళడం, వాళ్ళ నాన్నతో పాటు బయటికి వెళ్ళడం, మోరుకి వెళ్ళడం, రత్నదీప్కి సూపర్ మార్కెట్కి ఎటు ఒకేళ్ళు తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడ చూసి అల్లరి చేస్తూ ఉంటాడు అనమాట.
నేనేం అడగనని చెప్తాడు ముందు, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటే చిన్నదే అని అడుగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్న కొనిచ్చుకొని తీసుకొస్తారు. చిన్నదో పెద్దది ఏదైనా సరే పడనప్పుడు తింటే కొంచెమైనా అది ఇదవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చిక్కు తీసేసుకొని జుట్టు అయితే వేసుకున్నాను. ఖమ్మంలో డవ్ షాంపూ వాడినప్పుడు బోర్ వాటర్కి అయితే ఫుల్ హెయిర్ ఫాల్ అయిపోయింది, సన్నగా అయిపోయింది నా జుట్టు అయితే. ఇక్కడికి వచ్చిన కానీ కొంచెం బెటర్ అనమాట, తగ్గింది. అంటే నీళ్ళు వాతావరణం తీరు కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి. లావు కూడా నేను దాదాపుగా డైట్ మెయింటైన్ చేయక ఇప్పుడు షిఫ్ట్ అయ్యే ఒక ముందు నుంచి అంటే దాదాపు 3 మంత్స్కి ఎక్కువనే అయిపోయింది మానేసి. అప్పుడు చేసినప్పుడు మాత్రం నేను 6 kgs 7 kgs తగ్గాను. మళ్ళీ ఇప్పుడు 4 kgs 4.5 kgs పెరిగాను అనమాట మొన్న చూసుకుంటే. మళ్ళీ అయితే చూశాను, మళ్ళీ ఇంత లావ్ అయిపోయాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా రెగ్యులర్గా మళ్ళీ ఫాలో అవుతాను, వీడియోస్ అయితే షూట్ చేసి పెడతాను. అక్కడ మా దీవెన్ ఏదో అడుగుతూ ఉన్నాడు, వాడికి ఏదో కావాలని. జుట్టు వేసేసుకొని కిచెన్లోకి వచ్చానంటే ఇది మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. కాకరకాయ పచ్చడి అయితే అయిపోయింది, ఆ స్టవ్ పైన పెట్టేశాను. పాలు కూడా తీసి బయట పెట్టేశాను అనమాట. ఇంకా టీ పెడదామని చూశాను, కాకపోతే పాలు కొన్నే ఉన్నాయి. మళ్ళీ ఈ గిన్నెలోకి ఆ గిన్నెలోకి పోయడం ఎందుకనేసి ఇంకా దాంట్లో స్టవ్ ముట్టి చేసి టీ పొడి పంచదార వేసాను. మళ్ళీ దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని గిన్నెలు అసలు మనమే తోముకోవాలి కదా, ఎక్స్ట్రా పడతాయి అనేసి డైరెక్ట్గా దాంట్లోనే టీ పెట్టేశాను. టీలో కొంచెం షుగర్ తగ్గించే తాగుతున్నాను నేను. మా వారికి కూడా కొంచెం లైట్గా అలవాటు చేశాను. కాకపోతే మరీ చప్పగా ఉంటే తాగినట్టు ఉండదు టీ. అలాగని మరీ తీయగా ఉండొద్దు, మరీ చప్పగా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. టీ పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మధ్యాహ్నం వండిన గిన్నెలో కొంచెం కుక్కర్లో రైస్ ఉంటే అది గిన్నెలో పెట్టేసుకొని ఆ గిన్నె కూడా మొత్తం సింక్లో వేసాను. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఇంకా 2 డేస్ అయితే పాపం పిల్లలకి కష్టాలు స్టార్ట్ అవుతాయి, అమ్మలకు కూడాను. అంటే ఎప్పుడైనా ఇంట్లో పని చేయాల్సిందే, అన్నం కూరలు టిఫిన్లు అన్నీ వండాల్సిందే. కానీ కొంచెం టైం అటు ఇటు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్నప్పుడు. లేటుగా లేచినా, ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా టిఫిన్ చేసినా లంచ్ చేసినా సరే ఏం అవ్వదు. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్తే మాత్రం అలా ఏముండదు. పొద్దున్నే లేగాలి, టైంకే బాక్స్ పెట్టేయాలి, టిఫిన్ పెట్టాలి, రెడీ చేయాలి, మళ్ళీ వచ్చేసరికి స్నాక్స్ పెట్టాలి, హోంవర్క్ చేయించాలి. ఈసారి దీవెన్ బాబుని ట్యూషన్ పంపించాలా లేదా అని ఆలోచించాలి. దీవెనకైతే మాకైతే ఏ టెన్షన్ లేదు, ఇంకా బాగా చదువుకుంటుంది, మార్క్స్ కూడా బాగా వస్తున్నాయి. మీకు కూడా చాలాసార్లు ఖమ్మంలో ఉన్నప్పుడు రిపోర్ట్ కార్డ్ పెట్టాను కదా, చాలా వరకు బైక్ బై వస్తాయి అన్నమాట మార్క్స్ అవన్నీ. మా దీవెన్ బాబు కూడా బాగా వస్తాయి, కాకపోతే వాడు హోంవర్క్ చేయడానికి సరిగ్గా అర్థం కాదు, అక్కడేమో వినడనమాట సరిగ్గా. అంటే వింటాడో లేదో తెలియదు కానీ వాడు అంత ఇంట్రెస్ట్ పెట్టాడు హోంవర్క్ చేయడానికి. అక్కను అంటే ఏమంటారు, అక్కను చూసి నేర్చుకోరా అని అంటే అక్క పెద్దది కదా వాళ్ళకైతే మంచిగా చెప్తారంటాడు, నీకెందుకు చెప్పరు అని అంటే ఏదేదో స్టోరీ చెప్తా ఉంటాడనమాట. మనం పక్క నుండి చదివిస్తే కనుక బాగా రాస్తాడు వెంటనే, ఒకసారి చెప్తే అర్థమవుతుంది మళ్ళీ. కాకపోతే అర్థం అవడానికి కూర్చోవాలి. నేను కానీ మా వారు కానీ ఏదైనా ఎవరైనా ఒకళ్ళు బయట పని చూసుకుంటే వీడియోస్ ఎడిటింగ్ అవి ఒకళ్ళు మాత్రం కూర్చొని చెప్తాము. మ్యాక్సిమం నేను చెప్తాను, ఆయన ఎడిటింగ్ చేస్తారు.
చదివించడం, హోంవర్క్ చేయించడం దీవెన్ బాబు ఒక్కడికే. మా దీవెన పెద్ద అయిపోయింది, మాకైతే ఆ పని లేదనమాట హోంవర్క్ చేయించేది. ఇంకా వాళ్ళ తమ్ముడికి కూడా హెల్ప్ చేస్తుంది, మెయిన్గా ఇంగ్లీషు మ్యాథ్స్లో ఒకటి హెల్ప్ చేస్తుంది అనమాట. మిగిలినవన్నీ వాడే రాసేసుకుంటాడు. ఇంకొక 1 ఇయర్ అయితే వాడికి కూడా క్లారిటీగా అర్థమైపోద్ది. ఈ ఇయర్కి ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుండి కొంచెం పర్లేదు. ఇంకొక 1 ఇయర్ అయితే కనుక మంచిగా రాసుకుంటాడు. బట్టలు అయితే మార్నింగ్ తెచ్చినవి ఉన్నాయి కదా, ఇంట్లో పని చేయడమే, బయటికి కిందికి ఇంకా వేరే పని, ఎడిటింగ్ వీడియోలు చేస్తూ నేను డే మొత్తం అన్ని ఛానల్స్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాము. డైలీ ఇంకా ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తానే ఉన్నా. వీడియో షూట్ చేయడం, ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం, థంబ్నైల్ చేయడం, ఇంట్లో పని చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంకా రెస్టే లేకుండా అయిపోయింది. కానీ మనకి ఏజ్ ఉన్నప్పుడే, ఓపిక ఉన్నప్పుడే కష్టపడాలి, సంపాదించుకోవాలి కాబట్టి తప్పదనమాట. అండ్ ఇప్పుడు చేసిన ఏమనిపించదు, కాకపోతే ఒక్కోసారి ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రం స్కిప్ చేస్తాను. వీడియోస్ ఏదైనా ఉంటే మామూలుగా వ్లాగ్స్ చేస్తాను, కానీ ఇక వంట అంత ఇదిగా చేసి అవంత అంతసేపు నిలబడి చేసేదైతే చేయను అనమాట. అయితే ఎవరికైనా ఎప్పుడైనా ఒకసారి ఒంట్లో బాగోదు, చేత కాదు, అప్పుడు మాత్రం కొంచెం రెస్ట్ తీసుకోవాలి, బాడీకి రెస్ట్ తీసుకోవాలి. మెయిన్గా మనం ఎంత మొండిగా చేసామనుకోండి, మొండిగా చేసి మనం బాడీకి రెస్ట్ ఇవ్వలేదనుకోండి, ఎంత చేత కాకున్నా అట్లనే ఓపిక తెచ్చుకొని చేస్తూ ఉంటే దానంతటా అదే జ్వరం వచ్చేయడము, జలుబు చేయడము, దగ్గు, బాడీ పెయిన్స్ ఏదో ఒకటి అదే క్రియేట్ చేసుకుంటుంది అనమాట మన బాడీ. అందుకే డాక్టర్ రెస్ట్ తీసుకోవాలని చెప్తారు. మనకి డైరెక్ట్ చెప్తే అర్థం కాదనేసి ఇండైరెక్ట్గా ఏదో ఒకటి చెప్తారు, రెస్ట్ తీసుకోవాలి, లేదంటే ఇది అవుతుంది అది అవుతుంది అని భయం పెడితే కనుక అప్పుడు తీసుకుంటారు. మనకి బాడీ సిమ్టమ్స్ ఇస్తూనే ఉంటుంది అనమాట, సిమ్టమ్స్ ద్వారా తెలియజేస్తూనే ఉంటుంది రెస్ట్ కావాలనేది ఒకటి. కాకపోతే మనమే కొంచెం, కొంతమంది అయితే మంచిగా గమనించేసి తీసుకుంటారు, కానీ కొంతమంది మొండిగా ఉండి అలాగే చేస్తూ ఉంటారు. అది కొంచెం పెద్దదయ్యి మంచాన పడేంత వరకు తీసుకొచ్చుకుంటాము, దానంతట అదే రెస్ట్ తీసుకునేలాగా చేస్తాం అనమాట బాడీని. ఇంకోటి ఏంటంటే ఇంట్లో కూర్చొని చేసుకోవడానికే ఇంత మనకి ఇదైతే కొంచెం ఎండకి, వానకి, చలికి వెళ్ళి పొలం పనులకి వెళ్ళి చేసుకునే వాళ్ళకైతే ఇంకా చాలా ఇంకా గ్రేట్ అనమాట. వాళ్ళకి దండం పెట్టచ్చు. అక్కడ చేసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని మళ్ళీ సేమ్ అన్నీ మనలాగే చేస్తారు. కాకపోతే నీడకుండి చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు కానీ ఇట్లా ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ నీడకుండి చేసేవాళ్ళు కొంచెం బెటర్ అనమాట. ఎందుకంటే అంత ఇది ఉండదు కదా. అందులోనూ మనకంటే నీడకుండి చేసే వాళ్ళకంటే కొంచెం హెల్తీగా వాళ్ళే ఎక్కువ ఉంటారు ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే అదనమాట. చేతనైనప్పుడే మనం ఒక పనికి ఒక పని, ఇంకో పనికి ఇంకో పని తెలివితోటి ఓపిక తెచ్చుకొని, ఓపిక ఉన్నప్పుడే సంపాదించుకోవాలి, పని చేసుకోవాలి. మనకంటూ ఏదన్నా ఒకటి మన ఓన్గా క్రియేట్ చేసుకొని చేసుకోవాలన్నమాట.
మొత్తానికైతే నా బట్టలు మడత పెట్టడం అయిపోయిందండి. ఎక్కడ అక్కడ పెట్టేస్తాను. టవల్స్ అయితే బయటే పెడతాను, ఎందుకంటే నేను డైలీ వాష్ చేస్తాను టవల్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీస్తారు. కనీసం రోజులో 3-4 టవల్స్ అయితే తీస్తారు. ఇంకా అవి నైట్ కల్లా బయట పడేస్తాను, మళ్ళీ వేరే తీస్తారనమాట. ఇంకా నాప్కిన్స్ కూడా తీసుకోవాలి పిల్లలకి. ఈసారి లాస్ట్ టైం తీసుకున్నవన్నీ ఒకటి ఫ్రిడ్జ్కి, ఒకటి ఫిల్టర్ మీద, ఒకటి కిచెన్లో పెట్టేశాను పాతవి. ఈసారి కొత్తవి తీసుకోవాలి ఇంకా లంచ్ బాక్స్లోకి. మళ్ళీ అదొక షాపింగ్ ఉంది. మళ్ళీ దాదాపుగా ఇద్దరు పిల్లలు ఉంటే ఈజీగా 25,000 వరకు అవుతాయి నాకు తెలిసి, బుక్స్కి, బ్యాగ్, యూనిఫామ్కి అన్నీ కలిపి మాకైతే అంత అవుతాయి. ఇంకెక్కువ కూడా అవ్వచ్చు, మీ పిల్లలకి ఎక్కువ కాస్ట్ ఉంటే కనుక ఇంకా తక్కువ కూడా అవ్వచ్చు అనమాట. మాకైతే ఈజీగా 25 దాకా అవుతాయి. ఈసారి డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాము. దీవెన డీమార్ట్కి తీసుకెళ్ళండి, నాకు నచ్చినవి తీసుకుంటా అంటుంది. చూడాలి వాళ్ళ నాన్న ఏమంటారు. స్టీల్ వాటర్ బాటిల్స్ తీసుకుందామని అనుకుంటున్నాను. అక్కడికి పోగానే వాడికి ఏదైనా బొమ్మలు నచ్చింది అనుకో అదే తీసుకుంటాడు, మనం చెప్పింది తీసుకోడు. మనం వెళ్ళామనుకోండి ఏది తీసుకొస్తే అది తీసుకుంటాడు. మనకి ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చినా కూడా మనం సెలెక్ట్ చేసుకోలేమన్నమాట. ఏదైనా అమ్మే వాళ్ళు ఒక 2-3 తీసుకొచ్చారనుకోండి, దాంట్లోనే ఏదో ఒకటి బాగుందని తీసుకుంటాము, కొంచెం బెటర్గా ఉన్నది. లేదంటే చాలా ఒక పెద్ద బండిల్లాగా కుప్ప కుప్ప తీసుకొచ్చాను, దాంట్లో అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు. అన్నీ బాగాలేదనిపిస్తుంది, అన్నీ బాగున్నాయి అనిపిస్తుంది, అన్నీ కావాలనిపిస్తుంది. కాబట్టి తక్కువగా ఉన్నప్పుడే మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత కూడా ఫీల్ అవ్వం మనం. ఒక 2-3 ఉన్నాయి కాబట్టి దాంట్లో ఏది బాగాలేదో అది తీసుకొని అక్కడ జుట్టు వేసాను దీవెనాకి మధ్యాహ్నం, అదే హెయిర్ పడిపోయింది అనమాట, చీపురుగా తొక్కింది. చివరికి జుట్టు ఉంటే దాన్ని ఇలా లాగేశాను. గడప కానీ చీపురు కానీ చాట కానీ మసిగుడ్డ కానీ ఏదైనా తొక్కకూడదు. ఆల్రెడీ ఇల్లు ఊడ్చేసానండి నేను. ఊడ్చిన తర్వాతనే మళ్ళీ బట్టలు మడతేసి బెడ్షీట్ అంతా నీట్గా వేసాను కదా, గిన్నెలన్నీ తోమడం అంతా అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడిస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది, అందుకే మళ్ళీ ఒకసారి ఊడ్చేస్తున్నాను. అందుకే కొంత లోపలికి ఏం ఊడవలేదు, ఆల్రెడీ ఊడ్చాను. పొద్దున్నే పూజ చేసేటప్పుడే ఇల్లు ఊడ్చేసి తూడ్చాను. మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి ఊడ్చేసాను. మళ్ళీ ఈవినింగ్ పని అవ్వకముందు ఊడ్చాను. మళ్ళీ ఇది లాస్ట్ ఫైనల్ అనమాట. లైట్ వేసిన తర్వాత ఊడకూడదు అని అంటారు కదా, అట్లా ఏముండదు. కొంచెం డస్ట్ ఎక్కువగా పడ్డప్పుడు పిల్లలు సౌండ్ టీవీ పెట్టారు మా పిల్లలు. కొంచెం డస్ట్ ఎక్కువగా జుట్టు అది ఇది పడినప్పుడు మాత్రం ఏదన్నా ఆడుకునేవి పేపర్స్, చాక్లెట్స్ అవన్నీ తినేస్తారు కదా, బిస్కెట్స్, మళ్ళీ ఊడుస్తాను. చేత్తో తీసినా సరే రావు, చీమలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి అనమాట, ఎర్ర చీమలు.
దీవెననేమో డ్యాన్స్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి నైట్కి డిన్నర్లోకి బెండకాయ కర్రీ చేశాను, బెండకాయ పులుసు చేశాను. పులుసుకేమో కొంచెం పెద్ద ముక్కలు కోసింది మా చెల్లి కోసింది అనమాట ఇవి. నెక్స్ట్ ఇంకా కర్రీకేమో కొంచెం చిన్నగా కోసింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 2 కడాయిలు పెట్టేసి ఒకేసారి చేసేసాను. అంటే పులుసు అయితే నాకు ఇష్టం అనమాట. పులుసులే మా వారు తినరు, ఆయన కోసం కొంచెం కర్రీ చేశాను. ఇంకా వేరే కాకరకాయ పచ్చడి అవి కూడా ఉన్నాయి. కాకపోతే అందరూ మధ్యాహ్నం ఆల్రెడీ పచ్చడి వేసుకొని తినేసాము, మళ్ళీ నైట్ టైం తింటామనేసి కర్రీ అయితే చేశాను అనమాట. ఇది కర్రీకి. ఈ కడాయి అయితే మారుస్తానండి, మార్చండి అంటారు. కాకపోతే దీంట్లో ఫ్రై చేయడానికి, కర్రీ చేయడానికి ఫ్రీగా ఉంటుంది. నాకు పెద్దగా వేరే తీసుకునేంత వరకు ఇదే యూజ్ చేస్తాను. ఇదేమో డీమార్ట్లో తీసుకున్నాను, 490 రూపీస్ ఏమో పడింది, 499 పడింది అనమాట. బాగుంది. కాకపోతే డీప్ ఫ్రై చేసిన గారెలా వేస్తే కొంచెం అతుక్కుపోయినట్టుగా వస్తున్నాయి. ఫ్రై కూడా మాడిపోతుంది దాంట్లో కూడా. మామూలుగా మనకి అల్యూమినియం స్టీల్ ఎలా అంటుకుంటుందో అందులో కూడా అంటుకుంటుంది. అలాగే నాన్ స్టిక్ అయితే కాదు కానీ గ్రేవీకి, కర్రీస్కి, పులుసుకి కొంచెం పర్లే బాగానే ఉంటుంది అనేసి తీసుకున్నాను. కాకపోతే నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా ఉంటే చాలా బాగుండు. కాకపోతే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, మందంగా ఉంటుంది. నేను కెమెరా రింగ్ లైట్ పెట్టకుండా డైరెక్ట్గా చేత్తోటే ఫోన్ పట్టుకొని ఒక చేత్తో మిక్స్ చేసుకుంటూ చూపిస్తున్నాను వీడియో. చిన్న రెసిపీనే కదా, మళ్ళీ కెమెరా తీసుకొచ్చి అవన్నీ సెట్ చేసుకుని లైట్ పెట్టి అవన్నీ పెట్టేసరికి ఈలోపు కర్రీ కూడా అయిపోతుందని ఒక్కోసారి బద్ధకం వేస్తుంది. ఇది కర్రీ కోసము. దీంట్లో ఇంకా అల్లం పేస్ట్, పసుపు వేసిన తర్వాత ముక్కలు వేసేసుకొని, ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను, జిగురంతా పోతుందని. నెక్స్ట్ ఇంకా దీంట్లో కారం, ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇదేమో పులుసు కదా, దీంట్లో కూడా ఉప్పు కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసి చింతపండు రసం వేసేసుకొని, ఇంకా పూర్తిగా అయితే చూపించలేదు, ఇంకా కొంచెం పొడుగు వస్తే బాగుండేది, పొడవుగా ముక్కలు. పులుసుకైతే బాగుంటుంది, అట్లనే బాగుంటుంది. కాకపోతే అన్ని ఏరి పక్కన పెట్టేస్తారనేసి పిల్లలు తినరు అనేసి మా చెల్లి చిన్నగా కోసింది. కారం యాడ్ చేశాను, ఉప్పు వేసాను. ఒకసారి మిక్స్ చేసి కారం కొంచెం మెరిగిన తర్వాత చింతపండు రసం వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. చిక్కబడిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. టేస్ట్ చెక్ చేసుకొని ఇంకా మూత పెట్టేయడమే. ధనియాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం. కర్రీ కూడా బెండకాయ ఉడికిపోయింది. బెండకాయ చాలా తొందరగా అవుతుంది కర్రీ. నాకు మాత్రం బెండకాయ జిగురుగా ఉంటేనే ఇష్టం అనమాట, బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి కారం కానీ పచ్చిమిర్చి కానీ వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఓకే, ఇదనమాట ఈరోజు వీడియో. కొంచెం లెంతీగానే ఉంది. Thank you so much. చూడండి, ఏమనుకోకండి. ఇంకా రేపటి నుంచి కరెక్ట్ టైంకి వస్తాను.